నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, ఇప్పుడైతే మళ్ళీ నేను డైటింగ్ స్టార్ట్ చేస్తున్నాను ఈ రోజు నుంచే. సో రీస్టార్ట్ చేస్తున్నాను. చాలా అడుగుతున్నారు కదా మీ వెయిట్ ఎప్పుడు ఎంత ఉంది అని. ఆ డిజిటల్ వెయిట్ మిషన్ పాడవడం వల్లనే మీకు రెగ్యులర్గా అయితే నేను వెయిట్ చూపించట్లేదు. కానీ ఈరోజు డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేను హాస్పిటల్లో చెక్ చేసుకున్నా, చూపిస్తున్నా చూడండి. చూస్తున్నారు కదా నేను ఎంత వెయిట్ ఉన్నానో, అంటే 61 చేంజ్ ఉన్నా. నేను డైటింగ్ ఆపేటప్పుడు 59, ఆ రోజు 59 ఉన్నా. కానీ ఆపి ఇప్పుడు 2 మంత్స్ దగ్గరకు వచ్చింది కాబట్టి సో ఎవరైనా కూడా ఆపిన తర్వాత ఇలా 2 kgs అయితే ఎక్కువనే ఉంటారు. దానివల్ల మనం వెయిట్ పెరిగినామని ఏం భయపడద్దు, ఎవరు కంగారు పడద్దు. సో మనం అన్నీ తింటున్నాం కదా, ఇప్పుడు 2 మంత్స్ అన్నీ తిన్నాం ప్రతిదీ కాబట్టి అంతే ఉంటాము. ఇప్పుడు నేను నెల రోజులు డైటింగ్ చేస్తున్నాను. నెల రోజుల తర్వాత ఖచ్చితంగా 10 kgs తగ్గాలనుకుంటున్నాను. కానీ ఎంత తగ్గుతా అనేది మళ్ళీ మీకు చూపిస్తే చూడండి. ఇప్పుడున్న వెయిట్ అయితే మీరు చూస్తున్నారు కదా, ఈ రోజు రీస్టార్ట్ చేసిన. మరి ఇప్పుడు మనం డైటింగ్ చేసినప్పుడు మొత్తం టీ కాఫీలు అయితే మానేయాలండి. యాక్చువల్గా నేను 2 days before నేను స్టార్ట్ చేద్దాం అనుకున్నా. నాకు హెడేక్ 2 days నుంచి అసలు తగ్గలేదు. ఆ 2 days తగ్గకపోవడం వల్ల నేను ఎక్కువగా అయితే టీ తాగాల్సి వచ్చింది ఆ తలనొప్పితో. మనం టీ తాగితే వెయిట్ తగ్గుతామా? తగ్గము. అందుకని డైటింగ్లో తగ్గం కాబట్టి టీ తాగితే, అందుకనే నేను అంటే ఈ 2 days అయితే డైటింగ్ స్టార్ట్ చేయకుండా ఈ రోజు అయితే స్టార్ట్ చేసిన అండి. సో ఈ రోజు నుంచి ఇంకా టీ కాఫీలు టోటల్ బంద్. ఇంకా ఏంటి, ఉదయం లేవగానే రోజులానే ఈ రోజు కూడా నీళ్ళు తాగిన. లాస్ట్ టైం చేసిన దానికంటే కూడా ఇప్పుడు కొంచెం డిఫరెంట్గానే చేస్తున్నా. సో ఈ రోజు అయితే ఇట్లా చేస్తున్నా. మరి రేపు ఏం చేస్తా అనేది రేపటి వీడియోలో కూడా చెప్తా అండి. సో చూపిస్తాను. ఈ రోజు అయితే ఉదయం నీళ్ళు తాగడం మీకు చూపించలేదు. ఉదయం లేవగానే నేను గోరువెచ్చని నీళ్ళు అయితే తాగేసిన. సో బ్రేక్ఫాస్ట్లో కూడా ఇదే తాగినా అండి, నేను ఇవే తిన్నాను. సో ఇప్పుడు కూడా మళ్ళీ డిన్నర్ కూడా ఇదే తింటున్నా. ఇప్పుడు టైం ఎంత అవుతుందండి, నేను డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి నాది ఇప్పుడు ఈ 6 o'clock అవుతుంది. మరి ఇది ఎట్లా చేయాలి ఏంటి అంటే అన్నీ మన వీడియోలు ఉంచండి, రేపటి వీడియోలు వస్తుంది చూడండి. సో ఇది ఏంటంటే రాగుల జావ. రాగుల జావని కొంచెం డిఫరెంట్గా చేసిందా నేను, అన్ని పోషకాలు అందేలాగా చేసినాను. మరి ఇట్లా చేసుకోవాలంటే అవసరం లేదు, మీరు మామూలుగా చేసుకునే రాగుల జావలో చేసుకోండి, ఇట్లనే చేసుకోండి, ఎట్లనే చేసుకోండి, ఏం కాదు. దీంట్లో ఏంటంటే ఇంకా పోషకాలు ఎక్కువ అందడానికి ఇట్లా చేసిన నేను. ఎట్లా చేయాలి ఏంటి నేను చూడాలనుకుంటే చూడండి, రేపటి వీడియోలో వస్తుంది. లేదంటే మీరు మామూలు రాగుల జావ కూడా తాగొచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను లంచ్ చేస్తున్నాను. కప్పు రైస్ అండి. కప్పు అంటే ఎంత అని అడుగుతున్నారండి వీడియోలో. కప్పు అంటే చూడండి, నేను చేతిలో ఇట్లా పట్టుకుంటే ఎంత ఉంటుందో అంతే కప్పు తినాలండి. అంటే ఇది మీడియం సైజ్ అనుకోవచ్చండి. ఇట్లా మనం చేతిలో పట్టుకుంటే అంత ఉండాలి. ఇంత సైజ్ అయితే కూరవండి అవి. సో ఇంత మన చేతిలో పట్టుకుంటే ఇంత ఉన్నదే మనకి రైస్ కప్పులాగా అనుకోవాలి మనకి.
ఈ అంటే అన్నం చెంచాతో పెట్టుకుంటే ఒక చెంచా ఉంటుందండి, ఒక చెంచా రైసు. ఇది కూడా ఒకటి చిన్న చెప్తా అండి, మనం వేడన్నం తింటే ఎక్కువ పడుతుంది కప్పులో, చల్లన్నం తింటే తక్కువ పడుతుందండి కప్పులో. అంటే మనం తక్కువ తినాలనుకుంటున్నాం కదా, ఎంత తక్కువ తింటే అంత బెటర్ అనుకుంటున్నాం కాబట్టి నేనైతే చల్లన్నమే తింటాను. ఎక్కువ శాతం చల్లన్నం కప్పులో వేస్తే ఎక్కువ కనబడుతుంది కానీ తక్కువ ఉంటుంది అన్నట్టు. సో ఇలా తక్కువ తినడం వల్ల మనం వెయిట్ తగ్గుతాము. ఇంకోటి ఏంటంటే కర్రీ, ఏ కర్రీ అయినా ఏం కాదండి, ఆలుగడ్డ తప్ప. ఈ కప్పడి రైస్ తినండి. కావాలంటే ఈ కప్పు వరకు కూరలు కూడా ఏమైనా ఉంటే 2-3 రకాల కూరలు కూడా మనం తినొచ్చండి. కప్పు సైజు మటుకు మరీ పెద్దదైతే తీసుకోకండి, ఇంత చాలండి. ఇది మీడియం సైజ్ కప్పు. సో ఈ కప్పుతో తింటే మనం తప్పకుండా వెయిట్ తగ్గుతామండి. ఇంకోటి కూరలు ఎక్కువగా తింటాం కాబట్టి కడుపు అనేది తొందరగా నిండుతుంది. ఒక రోజు 2 రోజులు మనకి కొంచెం ఖాళీ ఖాళీ కడుపు అనిపిస్తుంది, కానీ 2-3 రోజుల తర్వాత ఇదే అలవాటు అయిపోతుంది, మనకి ఇంతకే కడుపు నిండుతుంది. సో ఇట్లా తినండి. లంచ్లో మీరు చక్కగా అన్నం తినొచ్చు. ఇంత ఇంత కప్పుతో తిన్నారంటే వెయిట్ అయితే తగ్గుతారండి. ఇంకా నేను మార్నింగ్ ఈవినింగ్ ఏంటి అనేది మీకు చూపించిన కదండి. అది అయితే ఈ రోజు అయితే ఇది ఫస్ట్ డే నేనైతే ఇవి తింటున్నా. అంటే లంచ్లో అయితే తిన్నాను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ డిన్నర్లో అయితే ఈ రాగుల జావ తాగేసిన అండి. ఇంతే అండి ఇప్పుడు నా డే 1లో అయితే.
నేనైతే 10 kgs తగ్గాలనుకుని చేస్తున్నా. ఎంత తగ్గుతామో అనేది చూద్దామండి. 1 మంత్ తర్వాత నేను తప్పకుండా మళ్ళీ నేను ఎంత తగ్గినా అనేది మీకు చూపిస్తా. ఎవరైతే నాతో పాటు చేయాలనుకుని కామెంట్స్ పెడుతున్నారు కదా, చెయ్యండి మీరు కూడా. మీరు తగ్గుతారు, నేను కూడా తగ్గుతాను. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్కి రిప్లై ఇస్తాను, లేదంటే మీ కామెంట్స్ మీద నేను వీడియో చేస్తాను. సో ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.